Hi friends, welcome back to my channel Sarika cool videos. So friends, ఈరోజు వీడియోలో నేను తెల్ల మచ్చల్ని ఎలా పోగొట్టుకోవాలనే దానికోసం ఒక remedy చెప్తాను. సో ఆ remedy use చేసి తెల్ల మచ్చల్ని చాలా ఈజీగా పోగొట్టుకోవచ్చు అనమాట. అయితే ఈ తెల్ల మచ్చల్లో చాలా రకాలు ఉంటాయి. నేను చెప్పే తెల్ల మచ్చలు ఏంటంటే బుగ్గల పైన ఇంకా వీపు పైన చుక్కలు చుక్కల్లాగా ఇంకా పొరలు పొరలుగా వచ్చే తెల్ల మచ్చలకి నేను ఇప్పుడు remedy చెప్తానమాట. ఈ remedy చక్కగా 100% అయితే వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే నేను ఈ remedy use చేసి నాకు చిన్నప్పుడు తెల్ల మచ్చలు వచ్చినప్పుడు నేను ఈ రెమెడీనే యూజ్ చేశాను. సో చక్కగా పోతాయన్నమాట తెల్ల మచ్చలు అనేటివి. నేనే కాదు, నా ఫ్రెండ్స్లో కూడా కొంతమందికి ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళు కూడా ఇదే remedy use చేసి చక్కగా ఆ తెల్ల మచ్చల్ని చక్కగా పోగొట్టుకున్నారు. సో ఆ remedy ఏంటి అనేది నేను ఇప్పుడు చెప్తాను. ఆ remedy నేను చెప్పే ముందు ఒక రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు నా వీడియో మొత్తం చూడండి. నా వీడియో మొత్తం చూశాక మీకు నా వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా వీడియో వల్ల 1% అయినా యూజ్ ఉంది అనుకుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న రెడ్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే గంట సింబల్ వస్తుంది, దాన్ని కూడా నొక్కండి. సో ఈ విధంగా నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను remedy ఏంటనేది చెప్తాను. ఆ remedy ఏంటంటే hypo అనమాట. hypo అంటారు. సో దానికి కెమికల్ నేమ్ కూడా ఉంది, సోడియం థయోసల్ఫేట్ లేదా సోడియం హైపోసల్ఫేట్ అని చెప్పేసి అంటారు. అది యాక్చువల్గా సైన్స్ స్టూడెంట్స్కి అయితే బాగా తెలుస్తుంది. కానీ hypo అంటే ఊర్లల్లో ఫోటో స్టూడియోస్లో దొరికేదనమాట. ఇది 5 రూపీస్ ఉండేది, ఒక బాక్స్ ఇచ్చేవాళ్ళు. క్రిస్టల్ ఫామ్లో ఉంటుంది. అంటే మామూలుగా పటిక బెల్లం, మనకి ప్రసాదాల్లో పటిక బెల్లం ఎలా ఉంటుందో సో అలా ఉంటుంది. అందుకే వీడియో మొత్తం చూడండి, మీకు తెలుస్తుంది. సో దాన్ని యూస్ చేసి ఈ తెల్ల మచ్చల్ని చాలా ఈజీగా పోగొట్టుకోవచ్చు. అయితే నేను ఒక 2-3 ఫోటో స్టూడియోస్లో కూడా అడిగాను అనమాట, hypo ఉందా అని. కానీ ఇప్పుడు రావట్లేదమ్మా అని చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు మొత్తం డిజిటల్ వచ్చింది కాబట్టి ఆ నెగిటివ్ ఫిలిమ్స్ వాటి ద్వారా ఎవరు కూడా ఇప్పుడు ఫొటోస్ తీసుకోవట్లేదు కాబట్టి hypo అనేది రావట్లేదు. అయితే నేను ఫ్లిప్కార్ట్ ఇంకా అమెజాన్లో సెర్చ్ చేశాను. సో అమెజాన్లో ఉంది, ఇంకా ఫ్లిప్కార్ట్లో కూడా ఉండొచ్చేమో కానీ నేను ఇంకా చూడలేదు. ఆ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ప్రైస్ కూడా తక్కువగానే ఉంది. సో ఫ్రెండ్స్, అది ఎలా యూస్ చేయాలనేది నేను ఇప్పుడు చెప్తాను. అసలు ముఖ్యంగా ఈ తెల్లపొడ ఎందుకు వస్తుందంటే మెయిన్గా ప్రాబ్లం వాటర్ అన్నమాట. వాటర్ వల్ల ఎక్కువగా వస్తుంది. ఇంకా అంతేకాకుండా ఈ తెల్లపొడ ఎవరికైతే ఉంటుందో వాళ్ళ టవల్స్ యూస్ చేయడం, ఇంకా వాళ్ళు యూస్ చేసిన సోప్స్ యూస్ చేయడం, బట్టలు యూస్ చేయడం వల్ల ఈ తెల్లపొడ అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట.
ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. సో అందుకని కొంచెం కేర్ఫుల్గా ఉండండి, ఎందుకంటే స్కిన్ డిసీజెస్ అనేటివి చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి అయితే ఈ ప్రాబ్లం ఎవరికైతే ఉంటుందో అది ఎలా యూజ్ చేయాలనేది నేను ఇప్పుడు చెప్తాను. మీ ప్రాబ్లంను బట్టి ఇప్పుడు cheeks మీద మీకు ఇక్కడ బుగ్గల పైన ఒకవేళ ఆ చుక్కలు చుక్కలుగా తెల్లపొడ ఏమన్నా మీకు ఉంటే ఒక 2-3 క్రిస్టల్స్ అనమాట, 2-3 తీసుకొని అందులో కొంచెం వాటర్ యాడ్ చేస్తే మొత్తం మెల్ట్ అయిపోతుంది. ఆ మెల్ట్ అయిపోయిన తర్వాత దీన్ని మనం హ్యాండ్తో కూడా యూస్ అంటే హ్యాండ్తో అప్లై చేసుకోవచ్చు, లేదంటే మీరు కాటన్ కూడా అందులో డిప్ చేసి చక్కగా మొత్తం ఈ బుగ్గలంతా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో కాటన్ ఎందుకు యూజ్ చేయమన్నాను అంటే ఇది కొంచెం స్మెల్ వస్తుంది కాబట్టి నేను కాటన్ యూజ్ చేయమన్నాను. కానీ ఆ స్మెల్ అనేది ఏమీ ఉండదు, హ్యాండ్ వాష్ చేసేసుకుంటే ఈజీగా పోతుంది. సో మీకు ఎలా వీలుంటే అలా యూజ్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఎక్కువగా ఉంది అనుకోండి, మీరు లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. లెమన్ యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మొత్తం మిల్క్ లాగా అయిపోతుంది, పాలలాగా తయారవుతుంది అనమాట. ఆ మిశ్రమం అనేది పాలలాగా తయారవుతుంది. మీరు అనుకోవచ్చు లెమన్ యూజ్ చేస్తే సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయని, ఏమీ సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమీ ఉండవండి. ఇంకా లెమన్ యాడ్ చేస్తే చాలా ఫాస్ట్గా తగ్గిపోతుంది. కాకపోతే ఏంటంటే కొంచెం హార్డ్ స్మెల్ ఉంటుందన్నమాట. కానీ నో ప్రాబ్లం, ఎందుకంటే నెక్స్ట్ డే ఎలాగైనా మనం నైట్ పడుకునే ముందు దీన్ని అప్లై చేసుకొని ఎర్లీ మార్నింగ్ స్నానం చేసేస్తే సరిపోతుంది. సో చాలా ఫాస్ట్గా మీకు 2 నుండి 3 రోజుల్లోనే డిఫరెంట్ అనేది తెలిసిపోతుంది. 1 వీక్ నుండి 10 డేస్ లోపు ఆ మచ్చలన్నీ చాలా ఈజీగా చక్కగా పోతాయన్నమాట. నేనైతే గ్యారంటీ ఇస్తాను. ఒకవేళ నేను చెప్పే తెల్ల మచ్చలు కాకుండా మీకు ఇంకా వేరే డిఫరెంట్ ఏమన్నా వచ్చినాయి అంటే ఈ రెమెడీ యూజ్ చేయడం వల్ల ఏమి లాభం అనేది ఉండదు. ఎందుకంటే ఇది నార్మల్గా వచ్చే తెల్ల మచ్చలు, తెల్ల పొడ కోసం నేను చెప్పాను. కానీ కొన్ని డిఫరెంట్గా బొల్లి మచ్చలు ఇలాంటివి ఉంటాయన్నమాట. సో వాటికైతే ఇది యూజ్ అవ్వదు, అది నేనైతే చెప్తున్నాను. ఇంకా మీకు ఎవరికైనా సరే ఇలాంటి ప్రాబ్లం ఉంది అంటే ఒకసారి ఇది ట్రై చేయండి. మనకి మార్కెట్లో చాలా క్రీమ్స్ ఉన్నాయి, అది కూడా యూజ్ చేయొచ్చు. బట్ ఈ ఇన్ఫర్మేషన్ కూడా నేను ఇస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇది 100% చాలా బాగా వర్కౌట్ అవుతుంది కాబట్టి నేను ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నాను. కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా ఇచ్చాను, ఒకసారి చూడండి. సో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఇది చెప్పాలి అనుకున్నాను. మీకు నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ముందుగా చెప్పినట్టుగా ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా బాగా నచ్చిందంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.